ఈరోజు నేనైతే బెంగాలీ హర్రర్ స్టోరీస్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇది ఒక వెబ్ సిరీస్. ఇందులో మూడు ఎపిసోడ్స్ అయితే రిలీజ్ అయినాయి. అందులో ఒక ఎపిసోడ్ని నేను ఈరోజు మీ ముందుకి తెస్తున్నాను. స్టోరీ స్టార్టింగ్లో రఫీక్ అనే పేరు గల వ్యక్తిని చూస్తాం. అతను నిద్రపోతూ ఉంటాడు. బయట వర్షం బాగా ఉరుములు గాలి వీస్తుంటాయి. దాంతో రఫీక్ విండోని క్లోజ్ చేసి తన కొడుకుని పక్కన పడుకోబెట్టుకుంటాడు. అప్పుడే రఫీక్కి కిచెన్ రూమ్లో సౌండ్ వస్తుంది. దాంతో కిచెన్ రూమ్లోకి వెళ్తాడు. అక్కడ తన వైఫ్ వంట వండుతూ కనిపిస్తుంది. రఫీక్ అడుగుతాడు, ఇంత అర్ధరాత్రి పూట నువ్వు వంటగదిలో ఏం చేస్తున్నావని. తన వైఫ్ అంటుంది, నేను మూడు రోజుల వరకు ఇంట్లో ఉండను, అందుకే మీకోసం మటన్ కర్రీ వండుతున్నాను అని. అప్పుడే తన భార్య కళ్ళల్లో ఒక మెరుపును చూస్తాడు. భయపడి రఫీక్ వెంటనే వెనక్కి తిరుగుతాడు. వెంటనే ఎదురుగా తన వైఫ్ కనిపిస్తుంది. రఫీక్ కన్ఫ్యూజ్ అయిపోయి భయపడిపోతాడు. అప్పుడే వాళ్ళ ఆవిడ అతన్ని సంజాయిచ్చి లోపలికి తీసుకెళ్తుంది. రఫీక్ భార్య తన ముందే ఉంటే మనం వంటగదిలో చూసింది ఎవరిని? అది గోస్టా, దయ్యమా, లేకపోతే ఒక ఎంటిటీయా? ఇది మనకి రాను రాను తెలుస్తుంది. నెక్స్ట్ డే రఫీక్ తన వైఫ్ తన కొడుకు బయటకి వెళ్ళడానికి, అంటే వేరే ఊరికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. దీంతో మనకి అర్థమవుతుంది వీళ్ళు ఈ ట్రిప్ని చాలా కాలం క్రితకే ప్లాన్ చేశారు. కానీ రఫీక్కి వర్క్ ఉండటం వల్ల తను వెళ్ళడం లేదు. తన భార్యని కొడుకుని పంపిస్తున్నాడు. కాసేపటికి రఫీక్ వైఫ్ కిచెన్లో వంట వండుతుంది. నైట్ ఆ గోస్ట్ చెప్పిన విధంగానే రఫీక్ భార్య మటన్ కర్రీ వండుతున్నాను, మూడు రోజుల వరకు నేను ఉండను కదా అని చెబుతుంది. దీంతో రఫీక్ ఇంకా భయపడిపోతాడు. అతనికి అర్థం కాదు అసలు తన ఇంట్లో ఏం జరుగుతుందని. దాంతో భయపడిపోయిన రఫీక్ తన భార్యతో అంటాడు, నేను ఈరోజు రాత్రి ఆరిఫ్ని పిలుస్తాను, ఒంటరిగా నేను పడుకోలేను అని. దానికి ఆమె ఓకే చెబుతుంది. రఫీక్ ఆఫీస్కి వెళ్తాడు. అక్కడ ఒక జెరాక్స్ వైర్ వేలాడుతూ కనిపిస్తుంది. అది కాళ్ళకి అడ్డం పడుతుంది. దీంతో రఫీక్ అక్కడున్న ప్యూన్ని పిలిచి తిడతాడు. తర్వాత రఫీక్ని బాస్ పిలుస్తాడు. ఇద్దరు మాట్లాడుకుంటా ఉంటారు, అకౌంట్లో ఏదో ప్రాబ్లం ఉందని, దాన్ని తొందరగా సరిచేయాలని. అలా నువ్వు గనక ఈ అకౌంట్లో తప్పుల్ని సరిచేయకపోతే నీ ఉద్యోగం కూడా పోతుంది అని బాస్ రఫీక్ని హెచ్చరిస్తాడు. అతనికి ఒక మూడు రోజులు గడువిస్తాడు తన తప్పుని సరిదిద్దుకోవడానికి. తర్వాత రఫీక్ తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు నైటు రమ్మని. కానీ ఆరిఫ్ అంటాడు, నేను బయట ఉన్నాను కాబట్టి రాలేను అని. రఫీక్కి ఒక ఉచిత సలహా ఇస్తాడు, నైటు నువ్వు నడుచుకుంటా ఇంటికెళ్ళు, దాంతో నువ్వు అలసిపోతావు, వెంటనే నిద్ర వస్తుందని. ఇది విన్న రఫీక్ అలాగే ఫాలో అవుతాడు.
రఫీక్ ఇంటికి నడుచుకుంటూ వెళ్తుండగా దారిలో ఒక పిల్లవాడు కనిపిస్తాడు. రఫీక్ని రెండు వందల రూపాయలు ఇవ్వమని అడుగుతాడు. కానీ రఫీక్ అతనికి డబ్బులివ్వడు. దాంతో ఆ పిల్లవాడు అతని వెనకాలే వెళ్ళి అతన్ని ఫోర్స్ చేస్తాడు రెండు వందలు ఇవ్వాల్సిందే అని. దానికి రఫీక్కి కోపమొస్తుంది. చంప మీద లాచి కొడతాడు ఆ పిల్లవాడిని. ఇంటికి వెళ్తాడు. తన వైఫ్ చేసిన మటన్ కర్రీని తింటా ఉంటాడు. అప్పుడే గ్యాస్ స్మెల్ వస్తుంది. దాంతో కిచెన్లోకి వెళ్తాడు. కానీ అక్కడ ఎవరూ ఉండరు. లోపలికి వచ్చిన రఫీక్కి ఒక నల్లపిల్లి మటన్ కర్రీని తింటూ కనిపిస్తుంది. తర్వాత బాగా వర్షం పడుతుంది. దాంతో రఫీక్ విండోస్ని క్లోజ్ చేస్తుంటాడు. ఎవరో ఉన్నట్లుగా కనిపిస్తాడు. తర్వాత చూస్తే అది అతని షర్టు ఆరేయడానికి వేలాడతీసి ఉంటుంది. అదే సమయంలో ఒక్కసారిగా నల్లపిల్లి రఫీక్ పై అటాక్ చేస్తుంది. దీంతో రఫీక్ ఇంకా కంగారు పడిపోతాడు. తర్వాత రఫీక్ సోఫాలో కూర్చొని టీవీ చూస్తుంటాడు. అప్పుడే కింద ఏదో సౌండ్ వస్తుంది. కిందకు చూడగా అక్కడ ఎవరూ ఉండరు. తర్వాత మెల్లగా టీవీ చూస్తూ పడుకుంటాడు. అప్పుడే మనకు టీవీ పైన ఒక ఎర్రటి లైట్ వెలుగుతూ కనిపిస్తుంది. తర్వాత రోజు మార్నింగ్ ఆఫీస్లో బాస్ తన వర్క్ గురించి అడుగుతాడు రఫీక్ని. నువ్వు తొందరగా పని పూర్తి చేయి, లేకపోతే నీ ఉద్యోగం పోతుంది అని ఫోర్స్ చేస్తాడు. దాంతో వర్క్లో బాగా బిజీ అవుతాడు. కాసేపటికి లంచ్ కోసం హోటల్కి వెళ్తాడు. అక్కడ తను రైస్ ఆర్డర్ ఇస్తాడు. కానీ హోటల్ బాయ్ మాత్రం తనకి మటన్ కర్రీ తీసుకొచ్చి పెడతాడు. అప్పుడే హోటల్ బయట మనం సేమ్ పిల్లవాడిని చూస్తాం. అతను రెండు వందలు అడుగుతూ ఉంటాడు. దాంతో భయపడిపోయి రఫీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఇంట్లో పడుకుంటాడు. రాత్రి మూడు గంటలకి రఫీక్కి మెలకు వస్తుంది. ఎదురుంగా అదే పిల్లవాడు రఫీక్ కాళ్ళని తింటూ కనిపిస్తాడు. రఫీక్ కళ్ళలో చూస్తూ అంటాడు, నువ్వు నాకు రెండు వందలు ఇవ్వలేదు, ఇచ్చుంటే నేను మటన్ కర్రీ తినేవాడిని, ఇప్పుడు నీ కాళ్ళే నాకు మటన్ కర్రీ అని చెబుతాడు. దీంతో భయపడిపోయిన రఫీక్ ఒక్కసారిగా కంగారుగా లెగుస్తాడు. తన కాళ్ళని చూసుకుంటాడు. కానీ అంతా సరిగ్గానే ఉంటుంది. ఇదంతా తన బ్యాడ్ డ్రీమ్ అని మనకు అర్థమవుతుంది. తర్వాత నిద్ర రాక రఫీక్ మళ్ళా హాల్లోకి వెళ్ళి టీవీ చూస్తుంటాడు. సోఫా కింద ఏదో శబ్దం అవుతుంది. ఏ పిల్లవాడు రఫీక్ కాళ్ళని పట్టుకొని సేమ్ వర్డ్స్ రిపీట్ చేస్తాడు. నువ్వు నాకు రెండు వందలు ఇవ్వలేదు, అందుకే నీ కాళ్ళే నాకు ఇప్పుడు మటన్ సూప్ అని. దీంతో కంగారు పడిపోయిన రఫీక్ కళ్ళు తిరిగి అక్కడే పడిపోతాడు. రోజు మార్నింగ్ రఫీక్ ఆఫీస్లో వర్క్ లో చాలా బిజీ అయిపోతాడు. నైట్ అంతా ఇక్కడే ఉండి ఆ వర్క్ ఎట్టాగైనా కంప్లీట్ చేయాలి అని అనుకుంటాడు. తనకి చీకటంటే భయం కాబట్టి ప్యూన్ ని తోడుగా ఉండమని అడుగుతాడు. కానీ ప్యూన్, నా వైఫ్ ఆరోగ్యం బాలేదు కాబట్టి నేను రాత్రంతా ఉండలేను, కావాలంటే ఒక రెండు గంటలు మీతో ఉంటాను అని చెబుతాడు. రఫీక్ సరిపోతుంది, నాకు ఆ టైంలోపు వర్క్ కూడా అయిపోతుంది అని చెబుతాడు. దానికి ప్యూన్ కూడా ఓకే అంటాడు. రాత్రి అవుతుంది. ప్యూన్ టీ తాగడానికి బయటికి వెళ్తాడు. అదే టైంలో సడన్ గా కరెంటు పోతుంది. అదే కుర్రవాడు రఫీక్ ఎదురుంగా కత్తి పట్టుకొని కనిపిస్తాడు. దీంతో భయపడిన రఫీక్ ప్యూన్ ని పిలవడానికి ట్రై చేస్తాడు. కానీ ప్యూన్ కి ఏమీ వినిపించదు. దాంతో అక్కడ నుండి పరిగెత్తడానికి ట్రై చేస్తాడు.
కానీ జెరాక్స్ మిషన్కి అంటుకొని ఉన్న వైరు అతని కాలికి తగిలి కింద పడిపోతాడు. దాంతో ఎదురుంగా ఉన్న టేబుల్ పై అతని తల బలంగా గుద్దుకుంటుంది. దాంతో అతనికి రక్తం కారి అక్కడే చనిపోతాడు. తర్వాత సీన్లో సేమ్ అదే పిల్లవాడు పార్కులో ఇంకో వ్యక్తిని రెండు వందల రూపాయలు అడుగుతూ కనిపిస్తాడు. ఇక్కడతో ఈ స్టోరీ ఎండ్ అవుతుంది.